నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఆవరణంలో బీఎస్ఎఫ్ వ్యవస్థాపకులు, ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి గారి జన్మదిన వేడుకలు బీఎస్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ బోరెల్లి సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. తెలంగాణ ఉద్యమ నేత డాక్టర్ పిడమర్తి రవి గారు మలి దశ తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి జేఏసీ చైర్మన్ గా చేసిన ఉద్యమం ఈ రాష్ట్ర యువతకు ఆదర్శప్రాయంగా ఉంటుందని, రాష్ట్రం సాధించడంలో కీలక పాత్ర పోషించిందని మహానేత డాక్టర్ పిడమర్తి రవి గారు అని అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నో ప్రత్యేకమైన ఉద్యమాలకు కేంద్ర బిందువుగా పనిచేశారని, సబ్బండ వర్గాల గొంతుకగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ అనంతరం రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కోసం పదిహేను సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసి మాదిగలకు రిజర్వేషన్లు సాధించిన గొప్ప నాయకుడు అని అన్నారు. తెలంగాణలో మాదిగల కోసం తొమ్మిది పాయింట్ ఏడు శాతం రిజర్వేషన్ సాధించిన గొప్ప నేత పిడమర్తి రవి గారు రానున్న రోజుల్లో ఎన్నో ఉన్నతమైన పదవులు అలంకరించాలని ఈ రోజు ఆర్ట్స్ కాలేజ్ ఆవరణంలో కేక్ కట్ చేసి జన్మదిన సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారులు లింగంపల్లి మధుకర్, బీఎస్ఎఫ్ ఓయూ ఇన్ఛార్జ్ ఆర్యకంటి శ్రీకాంత్, బీఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు ప్రసాద్, మధు, ఇబ్రహీం, సైదులు, ఓంకార్, శేఖర్, గోపాల్, ప్రశాంత్, మహేష్, సతీష్, రాజేష్, పరమేష్ తదితరులు పాల్గొన్నారు.